కాకినాడ జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మలోవ ఆలయంలో అర్చకులు అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు అమ్మవారిని ఆకుకూరలు కూరగాయలతో దేవిగా అలంకరించారు భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించారు అలా లక్ష కుంకుమార్చన జరగడం జరిగింది అలా రెండో వారం ఎమ్మెల్యే మేడం గారు దివ్య మేడం గారు వచ్చి పరిసర ప్రాంత ప్రజలందరూ వచ్చి ఘనంగా కుంకుమార్చన జరిగింది సారీ సీరే అమ్మవారికి సారీ సీరే తెచ్చుకుని వచ్చారు అలాగే మూడో ఆదివారం పోట్నం మండలం తాలూ గ్రామం లోవ కొత్త చుట్టుపక్కల గ్రామాలనిచ్చే రేపు నాలుగే ఆదివారం పండుగమ్మల నుంచి వస్తున్నారు ఈ కార్యక్రమాలన్నీ మా ఈ రోజు సునాథరాజు గారు పర్యవేక్షణలో అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరిపిస్తూ ఈ దేవాలయం జరిగిన చేస్తూ ముందుకి దేవాలయం తీసుకెళ్తున్నారు అలాగే ఈ దేవాలయం గవర్నమెంట్ గానవరే నలభై మూడు సంవత్సరాలు దాటింది నలభై మూడు సంవత్సరాలు ఎంత డెవలప్మెంట్ అని ఈ రాజుగారు విశ్వనాథరాజు గారు వచ్చిన తర్వాత ఈ దేవాలయం డెవలప్మెంట్ ఈ డెవలప్మెంట్ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ కాకుండా వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఈ దేవాలయం డెవలప్మెంట్ చూసి భక్తుల తాకిడి కూడా పెరిగింది అలాగే ఆషాఢ మాసంలో ఎందుకు కూరగాయలు చేయడం జరుగుతుందంటే తొలకరపు తొలగించిన వెంటనే పంటలు పండినటువంటి పంటలు ముందుగా అందరూ తీసుకొచ్చి మనం అలంకారం చేస్తే మిగతా పంటలన్నీ బాగా అని చెప్పేసి భక్తులు విశ్వాసంతో రైతులందరూ తీసుకొస్తారు అలాగే కొంతమంది భక్తులు కూడా విరాళాలు ఇచ్చి ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు అలాగే యాషాడ మాసంలో ఎవరైతే గ్రామ దేవతలు దర్శించుకుంటారో అందులోని శాఖ అంటే బలమైన తల్లిగా తయారవుతుంది కాబట్టి భార్య నుంచి కూడా తప్పిద్దుకుంటారని కొనవాచి కూడా ఉంది అలాగే ఈ దేవాలయం ఈ ఇలా డెవలప్మెంట్ అవుతూ అలాగే మా యొక్క ఆయుర ఆరోగ్యాలు ఈ శాఖంబరమ్మ వారి ఇచ్చి ఇంకా ఇలాంటి దేవాలయాన్ని ఎన్నో డెవలప్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఇస్తామనుకుంటా భక్తులందరికీ ఆయుర ఆరోగ్యాల చేయాలని కోరుకుంటూ ఆషాఢ మాసం సందర్భంగా ఆదివారం అషాఢ మాసంలో అమ్మవారి కల్పులమ్మ అమ్మవారి దర్శనానికి విశేషంగా భక్తులు ఇచ్చేస్తా ఉంటారు ఇందులో భాగంగా ఈరోజు సుమారు ఇప్పటి వరకు నలభై వేల మంది వరకు భక్తులు ఇప్పటి వరకు వచ్చి ఉన్నారు మరి కొద్దిసేపట్లో మరొక పదిహేను నుంచి ఇరవై వేల మంది వరకు సుమారుగా టోటల్ గా ఈ రోజు అరవై వేల మంది వరకు వస్తారని నేను ట్రాఫిక్ తో ఇక్కడ దర్శనాలు క్యూ లైన్లు కానీ అన్ని కూడా మోడరేట్ గా కంట్రోల్ లో ఉన్నాయి పోలీస్ సుమారుగా వంద మంది ఇక్కడ సిబ్బందిని నియమించడం జరిగింది అన్ని చోట్ల కూడా అందరూ చక్కగా పనిచేస్తున్నారు మించు మించుగా ఏడు వేలు పైగా వాహనాలు ఇప్పటికే వచ్చి ఉన్నాయి గంట తర్వాత తిరిగి భక్తులందరూ తిరిగి ప్రయాణం అవుతారు కాబట్టి రెండు మూడు గంటల వరకు మేము ఈ యొక్క ప్రాథమికని కంట్రోల్ చేసుకుంటూ భక్తులు ఇటువంటి ఆ సౌకర్యం కలపకుండా అన్ని ఏర్పాట్లు చేసాం దేవస్థానం సిబ్బంది కూడా మాతో సహకరిస్తున్నాం దేవస్థానం కూడా ఏర్పాట్లు మంచి నీటి సహాయం ఏర్పాటు చేసే ఆషాఢ మాసంలో వచ్చే ఆదివారంలో మేము గత ఐదు సంవత్సరాల నుంచి మాకు ఇచ్చిన అవకాశం అమ్మవారు శాఖ అలంకరణ దాంతోపాటు అమ్మవారికి మా ఇంటి ఆడబడికి పెట్టినట్టు సారీ స్వీటు అలంకరణ నిమిత్తం ఒక ఆటలు కూరగాయడు అన్నీ మాకు ఈవో గారు అన్ని విధాల సహకరించి ఐదు సంవత్సరాల నుంచి విశ్వనాథ్ రాజు గారు మాకు చాలా చాలా ఇదిగా అమ్మ మాకు తలిస్తే పనికి అమ్మ తల్లి తలంపల అమ్మ తల్లి మా కులదైవం మా తల్లి మా అమ్మవారికి చేసుకుని భాగ్యం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు అలాగే మా ఒక్క ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన శివ గారికి ధన్యవాదాలు ఓం శ్రీ మాతృనమ్మ కాకినాడ జిల్లా తిని మండలం లోవలో వేయించేసి ఉన్న శ్రీ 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 మా అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవంలో భాగంగా ఈ రోజు మూడవ ఆదివారానికి చేరుకున్నాం ఈ రోజు అమ్మవారికి ఉదయం నాలుగు గంటల నుండే భక్తులు విశేషంగా పోటెత్తారు ఈరోజు అమ్మవారికి సుమారు ఐదు నుంచి ఆరు టన్నులు బరువైన కూరగాయలు తీసుకొచ్చి అమ్మవారికి శాకంబరి దేవుగా అలంకరించాం చాలా కనుల విందుగా అమ్మవారు భక్తులకి చాలా నయనానందకంగా దర్ నయనానందకరంగా దర్శనమిస్తున్నారు భక్తులు ఆ దర్శనం పట్ల పరవశించి అమ్మవారిని కోలుస్తున్నారు ఈ ఈ మధ్యకాలంలో ఇంత అద్భుతమైన అలంకరణ లేదని భక్తులు ప్రశంసించడం చాలా సంతోషకరం అలాగే ఈ రోజు జనం కూడా చాలా విభేదంగా ఆలయానికి వచ్చేసారు ఇప్పటికే దాదాపు పాతికి నుంచి ముప్పై వేల మంది దర్శనం పూర్తయినాయి ఇంకా ఇంకొక ఇరవై వేల మంది దర్శనం కంప్లీట్ అవుతుంది అలాగే కొండ మీదకి వచ్చే వాళ్ళందరూ కూడా సుమారు అరవై వేల మంది పైన భక్తులు ఈ రోజు అమ్మవారి ఆలయానికి కొండ మీదకి వచ్చే అవకాశం ఉంది అందులో ఒక యాభై వేల మంది వరకు దర్శనం చేసుకునే అవకాశం ఉంది వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం నుంచి ఉచిత ప్రసాదం ఇస్తున్నాం ఈ రోజు దర్శనం కూడా ఉదయం ఐదు గంటలకే ప్రారంభించాం ఈ సాయంత్రం ఆరుగిన ఒక అరగంట లేటైనా కూడా ఈ రోజు దర్శనం కొనసాగించడం జరుగుతుంది కావున భక్తులందరూ ఇంకో మరో పది రోజులు మాత్రమే ఉంది అమ్మవారి ఒక ఆషాఢ మాసోత్సవాలు ఈ పది రోజుల్లోపు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాం విధంగా విధంగా పబ్లిక్ ఏ మీకు స్థానిక శాసనసభ్యురాలు ప్రభుత్వ గౌరవీయులు యనమల దేవి గారు సూచన మేరకు ఆవిడ హైదరాబాద్లో చదువుకుంటాం చదువుకోవటం అక్కడ వాహనాలు ఇవ్వటం ఆషాఢ మాసంలో అక్కడ విశేషంగా కార్యక్రమాలు జరగటంతో ఆవిడ దాన్ని దృష్టిలో పెట్టుకుని మన అమ్మవారికి కూడా ఆషాఢ మాసోత్సవాలు జరుగుతున్నాయంటున్నారు కదా సారీ చీర ఇస్తే బాగుంటుంది నేను కూడా రోజు వచ్చి అమ్మవారికి మహిళా భక్తులతో ఇస్తానని అంటే ఆ బాగానే ఉంటుంది పద్ధతి అని చెప్పి మేము మా పండితులతో సంప్రదించి ప్రతి శుక్రవారం అమ్మవారికి సారీ చీర కార్యక్రమం మొదటగా ఈ ఈ సంవత్సరం ప్రవేశపెట్టడం జరిగింది అలాగే శుక్రవారం ఎందుకు పెట్టామంటే ఆదివారం రోజు బాగా రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల అమ్మవారికి ప్రీతికరమైన శుక్రవారం నాడు వచ్చిన మహిళలందరికీ కూడా కుంకుమ పూజ చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం ప్రతి వారం రెండు వందల మూడు వందల మంది భక్తులు వచ్చి కుంకుమ చేసుకుంటారని మేము ఊహించి అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తే మొదటి వారంలోనే దాదాపు వెయ్యి మంది అక్కడి నుంచి ప్రతి వారం అంతకు మించి జనం భక్తులు ఆ చాలా కొన్ని గ్రామాల నుంచి అయితే కాలినడకం కూడా వచ్చి అమ్మవారికి వారి ఇంటికాడ వండుకున్న పిండి వంటలు తీసుకొచ్చి అమ్మవారికి నివేదన పెట్టి అమ్మవారికి పసుపు కుంకమ గాజులు రవికల గుడ్డ లేదా చీర సమర్పించి దేవస్థానం వారు నిర్వహించిన కుంకుమ భూజల్లో పాల్గొని చాలా విశేషంగా స్పందన వచ్చింది అది మేము ఊహించలేదు మేము ఊహించిన దానికంటే పది రెట్లు ఎక్కువ స్పందన వచ్చింది దానికి అనుగుణంగానే మేము వారందరికీ కూడా వారి స్పందన చూసి దేవస్థానం కూడా సక్రమంగా స్పందించాలనే మన శాసన శాసన స్థానిక శాసనసభ్యురాలు గారి సూచక మేరకు వచ్చిన వారందరికీ అమ్మవారికి పూజ చేసిన కుంకుమ గాజులు రవికల గుడ్డ ఆ స్వీటు హార్డు కూడా తయారు చేసి అమ్మవారికి నివేదన చేసి ప్రసాదం ఉచితంగా ఇచ్చాం దాని పట్ల కూడా భక్తులు తీవ్రమైన సంతృప్తి వ్యక్తం చేసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఈ కార్యక్రమం రోజు రోజుకి ప్రతి వారం బాగా పెరుగుతోంది ఈ పది రోజుల్లో కూడా ఇంకా విశేషంగా ఈ కార్యక్రమం జరుగుతుందని ఇంకా మాకు తెలియదు మాకు ఎప్పుడు రావచ్చు అని చాలా మంది అడుగుతున్నారు ఏ రోజైనా రావచ్చు ఎందుకంటే ఒకే రోజు అన్ని వేల మందికి మనం పూజలు చేయించలేం కాబట్టి ఈ పది రోజుల్లో మీరు ఏ రోజైనా వచ్చి అమ్మవారిని దర్శించి దేవస్థానం వారు నిర్వహించే కుంకుమూజలో పాల్గొని అమ్మవారి ప్రసాదం సేకరించవలసిందిగా కోర్చున్నారు